హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నాకైతే ప్లెయిన్ శారీస్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. వాటికి ఏదో ఒకటి కొత్తగా ట్రై చేస్తూ ఉంటానండి. అయితే మీకు కూడా ఇప్పుడు షేర్ చేస్తున్నాను. ఈ లేస్ వచ్చేసి మీషోలో బుక్ చేశానండి. ఈ లేస్ వేయడం వల్ల ప్లెయిన్ శారీకి అసలు ఎంత లుక్ మారిపోయిందో మీరు చూసారు కదా ఫస్ట్ ఫోటోలో. చాలా అంటే చాలా నచ్చింది నాకైతే. ఈ లేస్ వచ్చేసి కాస్ట్ కూడా చాలా తక్కువనేనండి. టూ టెన్నో టూ ట్వంటీనో పడింది అంతే మీషోలో. చాలా బాగుంది ప్లెయిన్ శారీకి వేసుకున్నాక. ఇందులో స్పెషల్ ఏంటంటే నార్మల్ స్ట్రేట్గా ఉన్న లేస్ కాకుండా కట్ వర్క్ లాగా ఉన్న లేస్ తీసుకున్నాను. సో ఇక దీనివల్ల ఇంకా బాగుందని చెప్పాలి. అది కుట్టడం కూడా ఈజీనేనండి, కట్ వర్క్ కదా, కుట్టడానికి వస్తుందో లేదో అన్న టెన్షన్ ఏమీ వద్దు. ఈ లేస్ పైన చిన్న చిన్నగా చమ్కీస్ వచ్చాయి అంతే. ఆ చమ్కీ ద్వారా నో ప్రాబ్లం, కుట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది. మామూలుగా ఏమైనా పూసలు కానీ స్టోన్స్ కానీ ఉంటే కుట్టడానికి కష్టం అవుతుంది, కానీ ఈ చమ్కీ కాబట్టి కుట్టు కూడా పడుతుందండి మిషన్ పైన, మనం ఈజీగా కుట్టుకోవచ్చు. అండ్ క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుందండి. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఈ ప్లెయిన్ శారీకి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ పడ్డదండి. లేస్కి వచ్చేసి టూ టెన్ ఆర్ టూ ట్వంటీనో పడ్డది అంతే. ఈ శారీ పేరు వచ్చేసి అంత ఐడియా లేదు, కానీ జిమ్మిచ్చు శారీ అయితే కాదండి. చాలా లైట్ వెయిట్గా ఉంది. ఇది ఒక లాంటి క్లాత్ అండి. చాలా బాగుంది శారీ కూడా. అండ్ నాకు కలర్ కూడా బాగా నచ్చి ఇష్టంగా తీసుకున్నాను. సో ఇక ప్లెయిన్గా ఎందుకులే కట్టడము, ఇలా ఏమైనా లేస్ ట్రై చేద్దామని చెప్పేసి మీషోలో సెర్చ్ చేస్తుండగా నాకు ఈ లేస్ కనిపించింది. ఇక వెంటనే బుక్ చేశాను. అసలు క్వాలిటీ ఎలా వస్తుందో అనుకున్నాను, కానీ వచ్చిన తర్వాత అయితే సూపర్ ఉంది. అయితే నా దగ్గర ప్లెయిన్ శారీస్ బాగానే ఉంటాయండి. నేను ఎక్కువగా ప్లెయిన్ శారీస్ కొంటుంటాను. సో అందులో నుంచి ఒక శారీకి కూడా పెట్టి చూపిస్తున్నాను. నేను ఒక లేస్ వేసుకున్న శారీకి కాకుండా వేరే శారీకి కూడా పెట్టి చూస్తే ఎలా ఉంటుందో చూపిస్తే మీకు కొంచెం ఐడియా ఉంటుందని చూపిస్తున్నాను. అసలు ఆల్రెడీ నేను వేసుకున్న శారీ కంటే కూడా ఇంకా ఈ శారీ పైన ఇంకా బాగా కనిపిస్తుంది. కలర్ కాంబినేషన్ తోటి కూడా లుక్ మారిపోతుంటుంది కదా. సో ఈ శారీ కూడా చాలా బాగుంది. మామూలుగా గోల్డ్ లేస్ అంటే ఏ శారీకైనా మ్యాచ్ అయిపోతాయి. ఇది గోల్డ్ అంటే మరీ అంత డార్క్ గోల్డ్ కూడా కాదండి, లైట్ గోల్డే. సో దేనికైనా మనకు సెట్ అయిపోతుంది ఆల్మోస్ట్. చూస్తున్నారు కదా, ఇలా పట్ పట్టుకొని చూపిస్తే ఎంత బాగుందో. ఈ కట్ వర్క్ లేస్ వచ్చేసి మీరు కూడా స్క్రీన్ షాట్ తీసుకొని కావాలనుకుంటే మీషోలో బుక్ చేసుకోవచ్చండి. చీప్ అండ్ బెస్ట్లో వస్తుంది కదా, ప్లెయిన్ శారీస్కి వేసుకుంటే చాలా బాగుంటుంది. లుక్ శారీ లుక్ అనేది కొంచెం మనం గ్రాండ్గా చేసుకోవచ్చు. ఈ లేస్ వచ్చేసి మనకు నైన్ మీటర్స్ వస్తుందండి. శారీకి కరెక్ట్గా సరిపోతుంది. శారీకి వేయగా ఇంకొక వన్ మీటర్ వరకు మిగులుతుందండి. అది మనం బ్లౌజ్ హ్యాండ్ కూడా వాడుకోవచ్చు. నేనైతే బ్లౌజ్ హ్యాండ్కి ఏం వాడుకోలేదు, ఎందుకంటే నేను బ్లౌజ్కి వేరే ఎంబ్రాయిడింగ్ వర్క్ చేయించుకున్నాను. శారీకి మాత్రం కరెక్ట్గా సరిపోయింది. ఈ కట్ వర్క్ లేస్లో కూడా కొంచెం కొంచెం కలర్ డిఫరెన్స్ తోటి కూడా ఉన్నాయండి మీషోలో. అంటే పూర్తిగా కాపర్ ఫినిషింగ్ వచ్చింది ఉంది, అండ్ పూర్తిగా గోల్డ్ ఫినిషింగ్ వచ్చింది ఉంది. నేను తీసుకున్న శారీకి అయితే ఈ లేస్ బాగుంటుందని చెప్పేసి నేను తీసుకున్నాను. మనం ఈ లేసెస్ని శారీస్కనే కాదండి, మామూలుగా హాఫ్ శారీస్ కూడా వేసుకుంటూ ఉంటారు కదా, వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు. చున్నీలకైనా స్కర్ట్స్కైనా వేటికైనా బాగుంటాయండి ఈ లేసెస్. ఇది కట్ వర్క్ ఉండడం వలన ఏమో నాకైతే చాలా బాగా అనిపించింది. బా మీకు కూడా ఏమైనా యూజ్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో షేర్ చేస్తున్నాను. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
పట్టు శారీస్కి కూడా Cut work laces అనేది బాగా ట్రెండ్ అయిపోయింది కదా ఇప్పుడు. అంటే కట్ వర్క్ అంటే ఇలాంటి కట్ వర్క్ కాకుండా చిన్న చిన్న కట్ వర్క్ వస్తుంది చూడండి, ఆ లేసెస్. కొత్త పట్టు చీరలకనే కాకుండా మన దగ్గర ఎప్పటివో పాత పట్టు చీరలు కూడా ఉంటాయి కదా, వాటిని వాటిని కూడా ఈ లేసెస్ ద్వారా రీమోడలింగ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. అంటే ఇప్పటి ట్రెండింగ్ మోడల్ లాగా కనిపిస్తుంది లేసెస్ కనుక వేసుకుంటే. ఈ లేసెస్ కూడా అంత కాస్ట్ ఏమి ఉండదండి, కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి.